హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ subscribe my channel. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Janmashtami: ఈ ఏడాది జన్మాష్టమి చాలా విశేషం. ద్వాపరకాలం నాటి సమయం మళ్ళీ పునరావృతం కాబోతుంది. ద్వాపర కాలంలో శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఎటువంటి అపూర్వమైన కలయికలు ఏర్పడాయి. ఇప్పుడు ఈ ఏడాది కూడా జన్మాష్టమి రోజు రాబోతున్నాయి. దీంతో ఈ ఏడాది కృష్ణాష్టమి విశిష్టత రెట్టింపు కాబోతుంది. కృష్ణాష్టమి పండుగ ఆగస్టు 26న జన్మాష్టమి రోజున ద్వాపరకాలంలో మాదిరిగానే నాలుగు ప్రత్యేక యాదృచ్ఛికాలు ఏర్పడబోతున్నాయి. ఈసారి జన్మాష్టమి నాడు శ్రీకృష్ణుడు భక్తులపై అనంతమైన ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ ఏడాది కృష్ణాష్టమి నాడు ఈ ఏడాది ఆగస్టు 26వ తేదీ సోమవారం జన్మాష్టమి పండుగను అత్యంత వైభవంగా జరిపించనున్నారు. శ్రీకృష్ణ భగవానుడిని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రత్యేకంగా జరుపుకుంటారు. విష్ణుమూర్తి 8వ అవతారంగా శ్రీకృష్ణుడిని పూజిస్తారు. ఈ శుభ సందర్భంగా భక్తులకు శ్రీకృష్ణుడు భగవానుడిని ఆశీస్సులు ప్రత్యేకంగా లభించబోతున్నాయి. ఈసారి జన్మాష్టమి నాడు ఇలాంటి నాలుగు అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు జరుగుతున్నాయని ఇవి శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలో ఎలా ఉన్నాయో సరిగ్గా అదే విధంగా ఉన్నాయి జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ యాదృచ్ఛికాలు భక్తులకు చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడ్డాయి. ఇవి అపారమైన మతపరమైన జ్యోతిష్య శాస్త్ర ప్రాముఖ్యతలను కలిగి ఉంటాయి. శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం పొందడానికి భక్తులు ఈరోజు ప్రత్యేక ఉపవాసం ఆచరించాలని, ఆలయానికి వెళ్ళి ప్రార్థనలు చేయాలని పండితులు సూచిస్తున్నారు. కృష్ణాష్టమి రోజు ఏం చేయాలి? శ్రీకృష్ణుడు బాల్యంలో చేసిన లీలలు స్మరించుకోవాలి. శ్రీకృష్ణుడు జయం సందర్భంగా రాత్రి 12 గంటలకు మహాహారతి నిర్వహించి మీ జీవితంలో సుఖ సంతోషాలు, శాంతి, శ్రేయస్సు కోసం శ్రీకృష్ణుడిని ప్రార్థించండి. ఈ రోజున చేసే ఉపవాసం, ఆరాధన జీవితంలో విశేష ఫలితాలను అందిస్తుంది. భగవంతుని అనుగ్రహం కలకాలం నిలిచి ఉంటుంది. ఈ జన్మాష్టమి శ్రీకృష్ణుడి ప్రత్యేక అనుగ్రహంతో భక్తుల జీవితాలు ఆనందం, ప్రేమ, విజయం ఉంటుంది. ఈ శుభ సందర్భంలో శ్రీకృష్ణుడు దీవెనలు పొందేందుకు పూర్తి భక్తితో పూజించండి. ఈరోజు 4 సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఏమిటో తెలుసుకుందాం. రోహిణి నక్షత్రం. శ్రీకృష్ణుడు రోహిణి నక్షత్రంలో జన్మించాడు. ఇక ఈ సంవత్సరం జన్మాష్టమి రోజు కూడా ఈ నక్షత్రం ఉంటుంది. ఈసారి రోహిణి నక్షత్రం ఆగస్టు 26 రాత్రి 9:10 గంటల నుంచి ప్రారంభం కానుంది. ఈ విధంగా అర్ధరాత్రి సోమవారం రోహిణి నక్షత్రంతో అష్టతిథి కలిసి రావడం వల్ల జయంతి యోగానికి ఉత్తమ అవకాశం లభిస్తుంది. రోహిణి నక్షత్రానికి అధిపతి చంద్రుడు. మనస్సు, భావోద్వేగాలకు సంబంధించిన వాడు చంద్రుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పదునైన తెలివితేటలు, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, అధిక మానసిక సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ యాదృచ్ఛిక కారణంగా ఈ రోజు చేసే విశేష ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అష్టమి తిథి. శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. ఈసారి జన్మాష్టమి రోజున అష్టతిథి యాదృచ్ఛికంగా కూడా ఉంది. ఇది ఈ పండుగను మరింత పవిత్రంగా చేస్తుంది. మన విశ్వాసాల ప్రకారం ఈ రోజు ఉపవాసం, పూజలు చేయడం ద్వారా భక్తులు విశేష ఫలితాలను పొందుతారు. వృషభ రాశి యాదృచ్ఛికం. శ్రీకృష్ణుడు వృషభ రాశిలో జన్మించాడు. ఈసారి కూడా చంద్రుడు వృషభ రాశిలోనే ఉంటాడు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇది ప్రేమ, అందం, భౌతిక ఆనందాలకు కారకంగా పరిగణించబడుతుంది. ఈ రాశిలో చంద్రుని సంచారము శ్రీకృష్ణుడు భగవానుని ప్రత్యేక కృపను చూపుతుంది. భక్తులు ఈ యాదృచ్ఛికం ప్రయోజనాన్ని పొందుతారు. వాసుదేవ్ యోగం. ఈ సంవత్సరం జన్మాష్టమి నాడు వాసుదేవ యోగం కూడా ఏర్పడడం యాదృచ్ఛికంగా జరగబోతుంది. వాసుదేవ్ యోగం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ యోగం శ్రీకృష్ణుడు జన్మించిన సమయంలో కూడా ఉంది. ఈ యోగం జీవితంలో శ్రేయస్సు, ఆనందం, శాంతికి కారకం. ఈ యోగ సమయంలో చేసే ఉపవాసం, పూజలు భక్తులకు శాంతిని, జీవితంలో విజయాన్ని అందిస్తాయి. ఈ 4 ప్రత్యేక యాదృచ్ఛికాల కారణంగా ఈ ఏడాది జన్మాష్టమి అత్యంత ప్రాధాన్యత సంచరించుకుంది. ఈ ప్రత్యేకమైన రోజున భక్తులు కృష్ణుణ్ణి పూజించి ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ రోజున ఉపవాసం ఉండి పూజలు చేస్తే అర్ధరాత్రి శ్రీకృష్ణ జన్మాష్టమిని ప్రత్యేకంగా జరుపుకోవడం ద్వారా భక్తులు విశేష ఫలితాలను పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.